హామీల అమలుకు కట్టుబడి ఉన్నామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా సంక్షేమ పథకాలు నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నట్లు చెప్పారు. పెద్దపల్లి జిల్లాలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. స్థానిక ఎమ్మెల్యే, జిల్లా అధికారులతో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లాలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు పర్యటించారు. ఎలిగేడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన నూతన పోలీస్ స్టేషన్ను ఎమ్మెల్యేలు విజయ రమణారావు, రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ భానుప్రసాదరావుతో కలిసి మంత్రులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ధరణి పోర్టల్ కారణంగా గతంలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. హామీలలో లేకున్నా ప్రతి కుటుంబానికి సన్నబియ్యం అందిస్తున్నట్టు వివరించారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎలిగేడును ప్రత్యేక మండలంగా ఏర్పాటు చేయడంలో స్థానిక ఎమ్మెల్యే కృషి ఎంతో ఉందన్నారు. మండలానికి ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. మంచి హృదయంతో ప్రజలకు పోలీసులు సహకరించాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దృష్టికి తీసుకుని వెళ్లి ఎలిగేడు మండలానికి జూనియర్ కాలేజీని తెస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝాతో పాటు ప్రజాప్రతినిధులు, వివిధ స్థాయిల అధికారులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఇంతకుముందు మీ అభిమాన నాయకులు స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు ఈ మండలం ఏర్పడి సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా ఇక్కడ పోలీస్ స్టేషన్ ని మళ్ళీ మండలం ఎవరైతే తీసుకురావడానికి ప్రధాన పాత్ర పోషించారో మరి వారు శాసనసభ్యులు అయిన తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి శ్రీధర్ బాబు గారిని ఒప్పించి ఇక్కడ మంచి అద్భుతమైన పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకున్నందుకు మీ పక్షాన, ప్రభుత్వ పక్షాన స్థానిక శాసనసభ్యుల మిత్రుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఏదైతే నిత్యము మీతోనే ఉంటూ తను పదవిలో ఉన్నా లేకపోయినా రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా కొద్ది తేడాతో ఓడిపోయినా నిత్యము పొట్టు వదలని విక్రమార్కుళ్ళ ప్రజా చేసే ప్రజల కష్టాలే తన కష్టాలుగా భావించి నిత్యము మీలో మమేకమై ఉండబట్టే మూడో పర్యాయం మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ శాసనసభ్యుడు వాటా కూడా పంపించినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే జనరల్ గా ఎమ్మెల్యే ఎన్నికలు లేకపోతే ఎన్నికలు అంటూ వచ్చేసరికి ఎక్కడి నుంచో వచ్చి వాళ్తుంటారు.
మండలం ఏర్పాటుకు ఆ రోజు కృషి చేసి ఆనాడున్న ప్రభుత్వంలో మండలాన్ని డిక్లేర్ చేపిస్తే మరొక మారు ఈరోజు ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఉన్న ప్రజలకు సంబంధించిన మరి వినతి పత్రాలు ఏవైతున్నాయో చాలా దూరం ప్రాంతం ఒక ఇరవై కిలోమీటర్లు పోయి వారు పరిష్కారాన్ని ఎంచుకోవాలి, ఇబ్బందికరంగా ఉంటుందని ముఖ్యమంత్రి గారు వారు తెలియజేయడం, ముఖ్యమంత్రి గారు మొన్న ఈ మధ్యలో వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ను ప్రకటన చేసి మరి పూర్తి స్థాయిలో అధునాతనమైన అంగుళాలతో ఈరోజు పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలీస్ కమిషనర్ గారికి, పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడ ఉంటున్న మిత్రులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు మీ అందరూ కూడా తెలుసు, ఆనాడు పది సంవత్సరాల కాలం పాటు ఉన్న ప్రభుత్వ హయాంలో పోలీసు అంటే ఫ్రెండ్లీ పోలీస్ అన్నారు. ఫ్రెండ్లీ పోలీస్ అని మరి ఆ ప్రభుత్వానికి ఉన్న పార్టీకి సంబంధించిన మిత్రులకు ఫ్రెండ్లీగా ఉండే.
ఎందుకంటే నాకన్నా ముందు మరి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వం ఆనాడు తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఆనాటి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా జన్మభూమిలో వడకాపూర్ వచ్చినప్పుడు మరి ఎలియేడు ఈ గ్రామాల పది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఆనాడు వడకాపూర్కి వెళ్ళి మాకు తప్పకుండా మీరు ఈ ఉమ్మడి karimnagar జిల్లాలో యాభై ఏడు మండలంగా ఎలియేడు మండలాన్ని ఇవ్వాలని చెప్పి ఆనాడు మనందరం కూడా నాతో పాటు అప్పుడు నేను జడ్పీటీసీగా జూలపల్లి జడ్పీటీసీగా ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు మరి ఆనాడు అప్పుడు మనందరం కూడా ఒత్తిడి తీసుకొచ్చాం. ఒత్తిడి తీసుకొస్తే ఆనాడు అప్పుడు మండలి ఇచ్చే సాధ్యం కాలేదు. తొంభై తొమ్మిదిలో ఎన్నికలు జరిగితే ఆనాడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ రెండోసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి సుల్తాన్ సుల్తాన్పూర్ గ్రామంలో మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు రైతు జన్మభూమిలో మళ్ళీ ఇక్కడికే ఇదే మండలం రావడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నూతనంగా ఏర్పాటు చేసిన రూరల్ మహిళా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లను మంత్రులు ప్రారంభించారు. కూరగాయల మార్కెట్ ఆధునీకరణ పనులు ప్రారంభించారు. అంతకుముందు లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన చూసి ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని విమర్శించారు. ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల కుప్పగా మార్చారని మండిపడ్డారు. పేదలందరి సొంతింటి కలను నెరవేరుస్తామన్నారు. రైతుల భూ సమస్యలు పరిష్కారమే భూభారతి చట్టాన్ని అమలు చేస్తున్నట్టు తెలిపారు.
ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని నిజంగా ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు ఆ ప్రజలు ఆనందాన్ని ఎల్లబుచ్చినప్పుడు ఆ నాయకుడికి ఆ భావోద్రేకాలు వస్తాయి. ఇందాక గౌరవ సహచర మంత్రి గారు చెప్పినట్లు ఒక గోపురేషన్కి లోన్ వెళ్ళినప్పుడు శ్రీధర్ బాబు అన్న కొన్నే చెప్పారు. ఇంకొకటి కూడా నేను అడిగాను, ఏం చెల్లెమ్మా సన్న బియ్యంలో పురుగులు ఉన్నాయని అంటున్నారు, నిజంగా పురుగులు ఉన్నాయా, మంచి బియ్యం ఇస్తున్నామా మన ప్రభుత్వం అని అడిగాను. వాళ్ళ నోట్లో పురుగులు కూడా సన్న బియ్యంలో పురుగులు లేవన్నా, వాళ్ళ నోట్లో పురుగులు ఉన్నాయి, వాళ్ళ మాటల్లో పురుగులు ఉన్నాయి తప్ప సన్న బియ్యంలో పురుగులు లేవని ఆ ఆడబిడ్డ చెప్తే నాకు కూడా కళ్ళమ్మటి నీళ్లు తిరిగాయి.
ప్రజా సంక్షేమం గురించి, ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో ఆయన ఆవేదన చూస్తూనే అర్థమైంది. ఇప్పుడు మీరందరికీ సేవ చేయాలని, మీ అందరి పక్షాన పోరాటం చేయాలని ఒక సంకల్ప బలంతో మళ్ళా తిరిగి గెలిచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఈరోజు ఇక్కడ ఉన్న మిగిలిపోయిన సమస్యలను పరిష్కారం చేయాలని ఆనాడున్న శాసనసభ్యులు మరి ఏ విధంగా అనాలోచనమైన కార్యక్రమాలు చేపట్టి ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించిన అంశాల విషయంలో నిర్లక్ష్యం జరిగిందో స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. నేను మా సోదరుడికి చెప్తా ఉన్నా, అనేక సందర్భాల్లో చెప్తా ఉంటా, నాతోనే కొట్లాడుతుంటాడు ఇరవై నాలుగు గంటలు. ఆయన ఫోన్ వస్తే భయం అవుతుంది, ఏంది నీళ్లు రాలే, ఎస్ఆర్ఎస్పి నీళ్లు రాలే, నీళ్ళు వస్తాయా రెండు రోజులు పాడతాయా, నిజామాబాద్ నుంచి ఈడికి వచ్చే రెండు రోజులు పాడతాయి అంటే రెండు రోజులు ఎందుకు పాడతాయి, ఇవాళ ఎందుకు రాలేదు అంటాడు.